Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు టమాటా కర్రీనే చేస్తున్నాను, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో అందరూ ఫిదా అయిపోతారు. ఇంకా బయట నుండి ఆర్డర్ చేయాల్సిన పనే ఉండదండి. వీకెండ్కైనా లంచ్ బాక్స్లలోకి బ్యాచిలర్స్ కూడా చాలా చక్కగా చేసేసుకొని ఇష్టంగా తినేస్తారు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా అర కేజీ పండిన నాటు టమాటోలు అండి, చిన్న సైజ్ టమాటోలు ఉంటాయి కదా అవి. ఇవి మనకి మార్కెట్లో ఎప్పుడో ఒక్కసారి దొరుకుతాయి, తప్పకుండా ఒకసారి తీసుకోండి. ఒకవేళ ఈ టమాటోలు దొరకకపోతే రెగ్యులర్గా దొరికే టమాటోలతోనైనా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ మిరియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక అనాస పువ్వు, 2 యాలక్కాయలను వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని నువ్వులు చిటపటమనేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ తురుముకున్న ఎండు కొబ్బరిని వేసుకోవాలి. తురిమింది లేకపోతే కట్ చేసి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒక నిమిషం పాటే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసేయాలండి. స్టవ్ ఆపేసి ఇందులోకి మనం ఒక 10 వరకు కాజును వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ ప్యాన్ వేడిగా ఉంది కదండి, ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయలండి ఇలా పొడవుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయల్ని మనం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని high flame to medium flame adjust చేసుకుంటూ మనం దోరగా బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయలను తీసుకొని ముందుగానే మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్, అంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ టమాటోలకి ఫోర్క్తోని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి గ్రేవీ ఉంటుంది కదా కర్రీది, ఆ గ్రేవీ అంతా కూడా టమాటోల లోపలికి పోయి టమాటోలు టేస్టీగా ఉంటాయి. ఇలా అన్ని ఘాట్లు పెట్టుకున్న టమాటోలని ప్యాన్లో వేసుకోవాలి. ముందుగా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదండి, కాస్త ఆయిల్ ఉండిపోయింది. ఒకవేళ ఆయిల్ లేకపోతే ఒక 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా 2-3 నిమిషాల తర్వాత చూడండి మంచిగా ఫ్రై అయిపోయాయి కదా.
ఈ టమాటోలను తీసుకొని మనం ఒక బౌల్లోకి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడవగానే పావు టీ స్పూన్ ఆవాలు, 2 రెబ్బల కరివేపాకును వేసుకొని, 4-5 పచ్చిమిరపకాయలండి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇలా చిన్న సైజువి ఉంటే చిన్నవి, పెద్దవైనా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కర్రీ తినేప్పుడు ఈ మిర్చి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మనం ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి ఈ పేస్ట్ని, కాస్త ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే కింద అడుగంటుతుందండి. ఇప్పుడు ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకొని రసం తీసేసి మనకి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు ఈ చింతపండు రసంని వేసుకోవాలి. వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక 1 గ్లాస్ వాటర్ని వేసుకొని ఇలా వాటర్ పోసుకోవాలండి. మిక్సీ జార్లో పేస్ట్ ఉంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పంచదారను వేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 నుంచి 4 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం ఫ్రై చేసుకున్న టమాటోలు ఉన్నాయి కదా, వీటికి ఇలా స్కిన్ ఉంటుంది కదండి పైన, అది తీసేయాలి. ఒకవేళ ఇష్టం లేకపోతే అలా అయినా వేసుకోవచ్చు. మనం ఈ స్కిన్ అయితే మన ఆరోగ్యానికి మంచిది కాదు, ఎలాగో తీసేసి తింటాం కదా, చిన్నపిల్లలకైతే తీసేసింది బెటర్ అండి. ఇలా మనకి గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేస్తుంది కదా ఒక 3-4 నిమిషాల తర్వాత. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆ టమాటోలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్త మెల్లిగా కలపాలండి, ఎందుకంటే టమాటోలు ఆల్రెడీ మెత్తగా ఉంటాయి కదా. కాస్త నెమ్మదిగా ఇలా కలుపుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. అయితే టమాటోలకంతా మసాలా పట్టేసి టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయింది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే టమాటో కర్రీ రెడీ అయిపోయింది. మీరు తప్పక ట్రై చేయండి. ఈ కర్రీ తిన్న వాళ్ళు మీ వంటకి ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, పరాటా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.